వేస్తాము,
వేస్తాము,
మా వెండిన డొక్కలపై డప్పులు మ్రోగిస్తాము, డప్పులు మా పేగుల తీగలుగా కిన్నెర వాయిస్తాము,
డప్పులు మ్రోగిస్తాము, కిన్నెర వాయిస్తాము,
ఊపిరితిత్తులతో మురళిని పలికిస్తాము, మురళిని మా పెదవులపై పదముల నాట్యం చేయిస్తాము, మా పెదవులపై పదముల
మురళిని పలికిస్తాము, నాట్యం చేయిస్తాము.
మా పల్లె జానపదుల,
ఓహో,
మా పల్లె జానపదుల పల్లకి మేము వస్తాము. మేము
కళాకారులం, ప్రజా కళాకారులం, కళా బాటసారులం, కళ ఏమా.
ఏమండి, ఏ పని చేయకూడదటమ్మా.
ఎవరి ముఖం చూడకుండగా
అబ్బా, ఎవరి ముఖం చూడకూడదటమ్మా.
పెరట్లోకి వెళ్ళిపోయి పచ్చని చెట్టు వంక చూడాలి.
అంటే ఇంటి వెనకాలకి వెళ్ళిపోయి అలా పచ్చని చెట్టు వంక చూస్తే చెట్టు ఏమవుద్ది?
పోతే చెట్టు పోద్ది,
ఏంటి చెట్టే పోద్దా?
ఆ ఆడే పోతాడేమో.
అదే మొగుడు వంక చూస్తే
ఇంతకా మీ చూపు నీకు తెలుసా నాకు తెలుసా?
నీకుదా? మరి ఏంటి తర్వాత?
ఎట్లా ఇంట్లోకి వచ్చేసి మంగళసూత్రం కళ్ళకెత్తుకొని భర్త గారి పాదాలకి నమస్కారం చేసి భర్త గారి పాదాలు తీసుకుని ఒళ్ళో పెట్టుకొని టిక్కు టిక్కు టిక్కు
అంటే
పాదసేవ పాదసేవ.
కాళ్ళు నొక్కాలటండి. చూసారా ఏమండి? ఎందుకంటే పెళ్లి కావలసినటువంటి చిట్టి చిట్టి చలాలు వచ్చారు.
అవునండి,
ముఖ్యంగా తెలుసుకోవాలమ్మా పిల్లలమ్మా.
తెలుసుకోవాలమ్మా ఆడవాళ్ళు పిల్లలు.